అర్ధరాత్రి నిద్రిస్తున్న ఉపపాండవులను చంపినందుకు అశ్వత్థామ మాత్రమే ఎందుకు కృష్ణుని శాపానికి గురైనాడు? అతనితో ఉన్న కృపాచార్యుడు, కృతవర్మకు ఎందుకు శాపం తగలలేదు? అశ్వత్థామ ఉపపాండవులను మాత్రమే చంపలేదు. ఉత్తర గర్భంలో ఉన్న గర్భస్థ శిశువుని కూడా చంపాడు. పసివారిని చంపడం పాపం కావచ్చు, కానీ గర్భస్థ శిశువుని కావాలని చంపడం అనేది చెయ్యకూడని పాపం. కావున శ్రీకృష్ణుడు అశ్వత్థామకి అంత పెద్ద శాపం ఇచ్చాడు. అర్ధరాత్రి అశ్వత్థామ పాండవుల శిబిరం మీదకు వెళ్తాడని శ్రీకృష్ణునికి తెలియనిదా? శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడి పతనం గురించి స్వయంగా చెప్పడానికి ధర్మరాజు సలహా మీద వెళ్ళి ఆ విషయం మాట్లాడుతుండగానే అశ్వత్థామ ఆలోచన తెలియవచ్చింది. అందుకే హుటాహుటిన పాండవ శిబిరం చేరి పాండవులను సాత్యకిని నదీ తీరానికి విశ్రాంతి అనే నెపంతో తీసుకువెళ్ళాడు. మిగిలిన వారు మరణించవలసిన అగత్యం ఉన్నందున ఆ హత్యాకాండను నివారించే ప్రయత్నం చెయ్యలేదు. శివుని ఆశీర్వాద బలంతో అశ్వత్థామ తను అనుకున్న పని చేసి వ్యాసుల వారి దగ్గరికి చేరాడు. కృపాచార్యుడు పారిపోలేదు. తన స్వగృహానికి తిరిగి వెళ్ళాడు. కృతవర్మ అంతే, తన స్వదేశానికి తరలి వెళ్ళాడు. వారికేం భయం? దుర్యోధనుడికి అంతిమ క్షణాల్లో ఈ వార్త చెప్పి మరీ వెళ్ళారు. అశ్వత్థామ తన బ్రహ్మ శిరోమకాన్ని పూర్తిగా ఉపసంహరించలేక అపాండవమవుగాక అని ప్రయోగించడం పెద్ద తప్పు. అందుకే అతనికి ఆ శిక్ష. సర్వసేనాధిపతిగా అభిషిక్తుడైనవాడు అశ్వత్థామ. దుర్యోధనుడి దగ్గర అపాండవం చేస్తానని ప్రతినబూనింది అతనే. కృపాచార్యుడు, కృతవర్మ ఇది తగదు, రేపు ఉదయం యుద్ధానికి దిగుదాం అని చెప్పగా అరమనసుతో సరే అన్నాడు. రాత్రి అందరూ ఏదో ఒక చెట్టు కింద పడుకున్నారు. ఇతగాడికి మాత్రం నిద్ర పట్టలేదు. గుడ్లగుప్ప కాకి పిల్లల గుడ్లను తినివేస్తూ ఉండడం చూచాడు. అప్పుడతనిలో రుద్రుడు ఆవహించి తన వెంట ఉన్న ఆ ఇద్దరిని బయలుదేరదీశాడు. అప్పటికి వాళ్ళు ఇది తగదని చెప్తూనే ఉన్నారు. కృపాచార్యుడు, కృతవర్మ ఇద్దరూ ఇప్పుడు సర్వసేనాధిపతికి విధేయులుగా పనిచెయ్యవలసి ఉన్నది. అతన్ని దుర్యోధనుడు అభిషిక్తుణ్ణి చేశాడు. ఈ కృపుడు కోనేటి నీళ్లు తెచ్చి అల్లుడి నెత్తిన పోశాడు కదా. రాజధర్మం అనుసరించక తప్పుతుందా? కృతవర్మ పరిస్థితి అదే. నాయకత్వం ఎవరు వహిస్తున్నారో వాళ్లదే పాపమంతా. కృపుడు, కృతవర్మ సేనాధిపతికి మంచి సలహా ఇచ్చారు. కడకు తమ భృత్యధర్మం నిర్వర్తించారు. ప్రజలను తప్పుదారి పట్టించే నాయకులకే పాపమంతా అంటుతుంది అనే ధర్మం ఈ ఘట్టం ద్వారా భారతం బోధిస్తున్నది. ఉత్తర గర్భం మీద అస్త్రం ప్రయోగించినందుకు శ్రీకృష్ణుడు ఆగ్రహవేష్టుడైనాడు.
భ్రూణహత్యా పాపయత్నానికే ఈ శాపం. 3000 సంవత్సరములు భయంకర కుష్టి వ్యాధిని అతడు అనుభవించవలసి వచ్చింది. కాబట్టి ఎంతటి అపురూప శక్తులు ఉన్నా ఏమి ప్రయోజనం? బుద్ధి మంచిది కానప్పుడు పాపకర్మలకు భగవంతుడి నుంచి శిక్ష అందుకోక తప్పదు. కొంచెం అటు ఇటుగా కలియుగంలో కూడా ఇలాంటి అశ్వత్థామలు చాలామందే ఉన్నారు. వయసులో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా ఇతరులను ఏడిపించి హత్యలు, కొట్లాటలు అని తిరిగిన వారు ఒక వయసు దాటాక పక్షవాతం బారిన పడి నానే దిక్కు లేకుండా జీవచ్ఛవాలుగా బతికిన వాళ్ళు ఎంతమంది లేరు. కాబట్టి ఇక్కడ నీతి అనేది సుస్పష్టం. మీరు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, మోయక తప్పదు కర్మఫలం.